Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని గాయత్రి హైస్కూల్లో స్వపరిపాలన దినోత్సవం వేడుకలు గాయత్రి హైస్కూల్ యాజమాన్యం principal Anuradha, vice chairman Muralidhar Reddy, vice principal Kottam Bhikshapathi, organising secretary Palakurla Venkatesham ఆధ్వర్యంలో స్వపరిపాలన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో teachers B Kavitha, G Rama, Naveen Reddy, Dayakar, Ramesh, Balaraju, Lakshman, Kalyani, Saraswathi, Sahit మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
స్ట్రేట్ ఉండండి బాబు, లాస్ట్ వన్ స్ట్రేట్ గా. మీరు కూడా అందరు కెమెరా చూడండి, స్ట్రేట్ ఉండండి కొంచెం. Okay right, look here ఇక్కడ.
శాలువ శాలువ శాలువ.
రైట్, చదువుకుంటున్నారా? ఏయ్ అదన్నారే బాబు, ఎమ్మెల్యే నిలబడు.
From Gayatri High School. Today we are celebrating Self-Government Day in our school. As we govern ourselves as principals, chairmen, directors, et cetera. Today I became principal of the school and I have taken all the duties of principal, discipline and everything. I'm very happy to become principal. Thank you for giving this opportunity.
చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. ఈరోజు పోషించినటువంటి పాత్ర మహనీయమైన గవర్నమెంట్ పోషించే శ్రీ సీఎం గారిది కాబట్టి చాలా గర్వంగా ఉంది. ఈరోజు మేము చాలా మహోన్నతంగా మా బడిలో, మా పాఠశాలలో జరుపుతున్నాము. ఇలాంటివి ఇంకొన్ని ఎక్కువ జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you.
Tenth class చదువుకుంటున్నాను. ఇవాళ నేను బీజేపీ లీడర్ కిషన్ రెడ్డి పాత్ర చేస్తున్నా. నాకు ఇలా చాలా సంతోషంగా అనిపించింది. ఈ పాత్ర ఇవాళ ఒక్కరోజు చేస్తే చాలా ఆయన గురించి తెలుసుకున్నాను. నేను ఎలా చేయాలో కూడా తెలుసుకున్నాను.
Gayatri High School. Today, all our students have participated in the self-governing bodies. So this self-governing duty is given to each and every student. So this opportunity is given the student to come out with their ideas. Each and every student is a leader. So we have to look after the leadership qualities. So each and every student has enacted like C M, P M, Uh, principal, teachers, ministers, governing bodies, everything, whatever the characters have been given, they have performed. So this enacting is done because we have seen so many qualities in our children. Like they rule the school, they rule the country, they rule the state, each and everything, whatever the qualities are there, they came out of with their ideas. So this, the self-governing is a good opportunity for the students to come out with their own ideas. And uh, thank you so much for giving this opportunity.
విధానం ఏమిటో ఈరోజు మా గాయత్రి పాఠశాలలో ఘనంగా జరుపుకున్నాము. ఈ సందర్భంగా విద్యార్థులకు కూడా తమ వంతు పాత్ర ఏందని తెలియజేయాలనే ఉద్దేశంతో వివిధ రకాల సంబంధించిన రాజకీయ పాత్రలు కానీ ఉద్యోగ పాత్రలు కానీ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. దాంతో వాళ్ళు బాధ్యత బాధ్యతాయుతంగా పనిచేసి నిజ జీవితంలో కూడా ఎట్లా ఉండాలనేది కొంచెం వాళ్ళకు తెలుసుకోవడం జరిగింది. ముందుగా నేను కోరుకునేది ఏంటంటే, కష్టపడి చదివితే వాళ్ళు రాజకీయ నాయకులు అవుతారు, ఇలాగే పెద్ద ఉద్యోగస్తులు కూడా అవుతారని చెప్పి ఆశిస్తూ, నేటి విద్యార్థులే రేపటి భారత భావిపౌరులు. ఎవరి చేతిలో ఎవరి రాతలో ఏముందో, ఎవరు సీఎంలైనా కావచ్చు, పిఎంలైనా కావచ్చు, కలెక్టర్ అయినా కావచ్చు, యాక్టర్లైనా కావచ్చు. ఎనీహో, ఈరోజు మా స్కూల్లో పండుగ వాతావరణం జరిగింది. దీనికి గాను మా టీచర్లకు, మా ఉపాధ్యాయ బృందానికి, మా విద్యార్థులకు, టోటల్గా మా మేనేజ్మెంట్ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్.